United Nations Development Program has released Human Development Report 2025. ఇక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ చూద్దాం నైన్టీన్ నైన్టీలో ప్రొఫెసర్ అమర్త్య కుమార్ సేన్ అండ్ మహబూబ్ ఉల్ హక్ హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ని డెవలప్ చేశారు విత్ ద హెల్ప్ ఆఫ్ యుఎన్డిపి ఇందులో హెల్త్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అన్న త్రీ కాంపోనెంట్స్ ని బేస్ చేసుకొని ఒక కంట్రీ యొక్క హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ని క్యాలిక్యులేట్ చేస్తారు హ్యూమన్ డెవలప్మెంట్ రిపోర్ట్ ఫైవ్ టైటిల్ అ మ్యాటర్ ఆఫ్ చాయిస్ పీపుల్ పాసిబిలిటీస్ ఇన్ ఏజ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రిపోర్ట్ లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యూమన్ డెవలప్మెంట్ మీద చూపిస్తున్న ఎఫెక్ట్ ని మనకిస్తున్న ఆపర్చునిటీస్ ని మన మీద పోస్ట్ చేస్తున్న ఛాలెంజెస్ ని డిస్కస్ చేయడం జరిగింది ఇప్పుడు రిపోర్ట్ గురించిన కొన్ని హైలైట్స్ చూద్దాము Last 35 years low, global human development growth has been the lowest, with an exception of the crisis year 2020-2021. Economic inequalities between poor nation and rich nation has widened. Iceland tops the list. South Sudan is at the bottom of the list. India rank is 130 out of 193 nations.

భూటాన్ మనతో పాటే వన్ థర్టీ ఎయిత్ పొజిషన్ లో ఉంది మిగిలిన నైబరింగ్ కంట్రీస్ అన్ని మనకంటే హైయర్ ర్యాంక్ లో ఉన్నాయి పాకిస్తాన్ నేపాల్ బంగ్లాదేశ్ ఎట్సెట్రా జై హింద్